నరకం నుండి భూలోకానికి వచ్చిన మానవులు ఎలా ఉంటారు? ఒక వ్యక్తి పరమ పాపాత్ముడు. వాడు నరకంలో నానా శిక్షలు అనుభవించి ఆ తర్వాత భూలోకంలో పుడతాడు కదా. ఎవరైనా సరే నరకమైనా స్వర్గమైనా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ భూమి మీదకి రావాల్సిందే. మహాపాపాత్ములైతే వారిని బాగా శిక్షించి కొంత పాపం అట్టే పెడతాడు యమధర్మరాజు. పాపాత్ములు అంటే ఎవరు? ఎప్పుడూ దెప్పుతూనే ఉంటారు. కొంతమంది మాట్లాడతారు, ఎప్పుడు పవిత్ర శబ్దం ఉండదు, కఠినంగా పలుకుతూ ఉంటారు. అంటే ఏమండి అన్నం తింటారనే దానికి ఎందుకు అన్నం తినాలని అంటారు. పోనీ మానేయండి అంటే ఎందుకు మానేయాలి అని అంటారు. ఇలా అన్నిటికీ తెప్పడమే. వాళ్ళ నోటి నుంచి ఒక్క మాట కూడా మృదువుగా రాదు. ఈ విధంగా పరుషంగా పలుకుతున్నారు అంటే వారు నరకం నుండి భూలోకానికి వచ్చిన పాపాత్ములు. ఇంకా గుండెల్లో గుచ్చుకుపోయేలా పాతవన్నీ దెప్పుతూ ఉంటారు. నువ్వు అప్పుడు అలా చేసావు ఇలా చేసావు అంటూ. అటువంటి వారు పరమ దుర్మార్గులు. ఇతరులకు అపకారం తప్ప ఉపకారం అనేది చేయడు. ఇంకా వాడి వాడి డిక్షనరీలో ఉండదు అప ఉపకారం చేయడం అనేది. పిసినిగుట్టితనంతో ఉంటాడు. ఎప్పుడూ డబ్బు మీద ఆశ ఎక్కువ, ఎవరికీ రూపాయి ఇవ్వడు, అశౌచంతో ఉంటాడు. అలాగే పొద్దున్న లేవగా స్నానం చేయడు చెయ్యాలి. పొద్దున్నే వాడు ఎంత ఎక్కువసేపు నోరు అశౌచంగా ఉంటుందో అన్ని ఎక్కువ రోజులు వాడి నోట్లో దరిద్ర దేవత తాండవం చేస్తుంది, లక్ష్మి పోతుంది. ఇలా ఎప్పుడు అశౌచంతో ఉంటున్నాడంటే స్నానం చేయడం చేయడం లేదంటే పొద్దున్న చల్ల తెల్లవారుజామునే వాడు నరకంలోంచి భూలోకానికి వచ్చిన పాపాత్ముడు. ఈ విధంగా పాపాత్ములంటే ఇలా ఉంటారు. సో ఇంకా స్వర్గం వచ్చిన మానవులు ఎలా ఉంటారో మళ్ళీ వచ్చే వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.